New flats for sale. అద్భుతంగా చెక్కిన అందాల ఇంద్రభవనంలో అందాల బహుళ అంతస్తుల సముదాయం దర్గామిట్టలో, నెల్లూరు నడిబొడ్డు దర్గామిట్టలో, ఎంజీ మాల్ వెనుక వైపున, ఓబుల్ రెడ్డి నగర్, నెల్లూరు త్రీ. పదహారు వందల ఎస్ఎఫ్టీతో నార్త్ ఫేసింగ్ కలిగిన త్రీ బిహెచ్కే అన్నపూర్ణ జ్వాల హారిజన్ అపార్ట్మెంట్లో engineers, software employees, government employees, private ఎంప్లాయీస్కు మరియు వ్యాపారస్తులకు ప్రత్యేకం.
Parking, పెద్ద parking,
Please contact seven zero nine five triple one zero five three, WhatsApp number nine four nine zero nine four nine six eight nine.
విశాలవంతమైన parking, Fencing.
Rich area, ప్రశాంతమైన వాతావరణంలో గల అపార్ట్మెంట్. ఇల్లు ఒక్కసారే కొంటాం, ఇలాంటి ప్రదేశం పోతే మళ్ళీ దొరకకపోవచ్చు. దేవతల అనుగ్రహం కలిగిన ప్రదేశం, స్వచ్ఛమైన ప్రాంతము, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం.